Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ఇప్పుడు మన ముందు మీకు అందరికీ తెలిసినటువంటి నటుడు ఉన్నారు. బలగం నుంచి ఆయన వెలుగులోకి వచ్చారు. అందరికీ తెలుసు. ఆయన బలగంలో నల్లిబొక్క అల్లుడుగా ఒక జలక్కిచ్చాడు అందరికీ. అందులో ఉన్నటువంటి క్యారెక్టర్లన్నిటికీ కూడా జలక్కిచ్చినటువంటి ఆర్టిస్టు మురళీధర్ గౌడ్ గారు. సో ప్రస్తుతం అంటే బలగం ముందు, బలగం తర్వాత ఆయన కెరీర్ అనుకోవాలి. ఆ సినిమా తర్వాత ఒక్కసారిగా ఆయన కెరీరు జెట్ స్పీడ్లో ముందుకు దూసుకుపోతూ ఉంది. ప్రస్తుతం ఈ మధ్య వచ్చినటువంటి, అంటే పోయిన వారం వచ్చినటువంటి సినిమాలు ఛాంపియన్, దండోరాలో ఆయన మనల్ని ఆకట్టుకున్నారు. అలాగే సంక్రాంతికి రాబోతున్నటువంటి భర్త మహాశయులకు విజ్ఞప్తిలో కూడా ఆయన ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఏమేమి సినిమాలు చేస్తున్నారు, ఆయన కెరీర్ ఎలా సాగుతుంది, అలాగే ఆయనకు సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి విశేషాలని ఆయన నోటి ద్వారానే తెలుసుకుందాం. నమస్కారం మురళీధర్ గౌడ్ గారు.
నమస్కారం sir.
Thank you so much మళ్ళీ మనం ఇలా కలుసుకున్నందుకు.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం సార్.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అదే అంటే నేను ఎప్పుడు పిలిచినా కాదనకుండా మీరు వస్తూ ఉన్నారు. So thank you so much అందు గురించి.
Okay sir.
ఇప్పుడు అంటే రీసెంట్గా మనం ఛాంపియన్ అనేటువంటి సినిమా, అలాగే దండోరా అనేటువంటి సినిమా, ఈ రెండు సినిమాల్లో మీరు కనిపించారు. ఛాంపియన్లో ముఖ్యంగా
అంతకుముందు కే ర్యాంప్, సంతాన ప్రాప్తిరస్తు,
కే ర్యాంప్లోను, అలాగే సంతాన ప్రాప్తిరస్తులు అయితే హీరోయిన్ ఫాదర్గా ఆల్మోస్ట్ సినిమా అంతా మీ చుట్టూనే తిప్పుకుంటారు.
మంచి సినిమా, మంచి.
హీరో క్యారెక్టర్ మీ చుట్టూ తిప్పుకుంటారు.
అవును సార్.
సో మంచి పాత్రలు చేసి అలరిస్తూ వస్తున్నారు. చాలా సంతోషం ఉంది. ఎందుకంటే అందులో కూడా మీ క్యారెక్టరు ఏవైనా సరే ఒక మధ్యతరగతి తండ్రిగాను ఆ తరహా పాత్రలు అయినప్పటికీ కూడా దేనికి దానికి వైవిధ్యం చూపిస్తూ వస్తూ ఉన్నారు. ఈయన బాగా చేస్తున్నాడు అనే పేరును సంపాదించుకున్నారు. సో అందుకు అంటే మీ శ్రేయోభిలాషిగా నాకు కూడా సంతోషంగా ఉంది.
Thank you sir.
ఛాంపియన్ సినిమా వచ్చేటప్పటికి ఆ భైరాన్పల్లి దాని యొక్క చరిత్ర చాలా మందికి తెలిసిందే. ఒక ఆ టైంలో రజాకారుల్ని, నిజాం నవాబుని ఎదిరించి వాళ్ళు సాగించినటువంటి పోరాటం, సాయుధ పోరాటం, అది నిజంగా చాలా మందికి ఆదర్శంగా నిలిచింది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అందులో భైరాన్పల్లి వాస్తవుడిగా మిగతా పాత్రలను ఒక తీరుతో ఉంటే మీ పాత్ర ఇంకో తీరుతో director Kittayya పాత్ర మలిచారు.
Kittayya
సో ఆ అనుభవం ఎలా ఉంది అంటే భైరాన్పల్లి ఆ సినిమాని ఆ ఛాంపియన్ సినిమాలో చూపించడాన్ని చాలా వరకు, అంటే ఆ బుర్జు కానివ్వండి ఇవన్నీ కూడా. అలాగే దీంతో పాటు నందమూరి కళ్యాణ్ చక్రవర్తి గారు దాదాపు more than 2.5 decades ఆయన మళ్ళీ వచ్చారు.
more than 3.5.
అంటే మాకు కబీర్ దాస్ అనేటువంటి సినిమా వచ్చి కొంచెం లేటుగా రిలీజ్ అవటం వల్ల కొంచెం అదే ఆ గ్యాప్ అనేది మేము కొంచెం తక్కువ చెప్పాను. బట్ నటించేటప్పటికి మీరు అన్నట్టు 3 దశాబ్దాలు అయిపోయింది ఆయన.
అవును అవును.
సో వీళ్ళందరితోటి కలిసి నటించడం, ఆ సినిమా చేయటం ఎలాంటి అనుభూతిని, అనుభవాన్ని ఇచ్చిందంటారు?
చాలా సంతోషం అనిపించింది సార్. బైరాన్పల్లి ఒక వీరోచితమైనటువంటి గాథ. ఊరు ఊరంతా ఒక్కటి రజాకారులను ఎదుర్కోవటము, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సహించలేకపోవటం అనేది దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం.
ఎస్,
అంత ఉమ్మడిగా, అంత ఐక్యతతోని వాళ్ళు ఆ విధంగా ప్రాణాలకు తెగించి ప్రాణాలు త్యాగం చేసి కూడా వాళ్ళని రజాకారులను ఎదుర్కోవడం అనేది ఆ బైరాన్పల్లి యొక్క విశేషం.
విశేషం.
దాంట్లో ఆ ఊర్లో ఉన్న ఒక కిట్టయ్య అనే వ్యక్తి మిగతా వాళ్ళు ఎంత తొందరపడ్డా, ఎంత ఆవేశపడ్డా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఇతను కొంత సొంతంగా ఆలోచించేసి ఏం చేస్తే బాగుంటుంది, ఎంతవరకు చేస్తే బాగుంటుంది అనేది కొంచెం నిదానంగా ఆలోచించి చెప్పేటటువంటి వ్యక్తి.
తొందరపడుతున్నామా?
అందువల్ల డైలాగుల కంటే కూడా అతను ఆ అట్మాస్ఫియర్ని, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అర్థం చేసుకొని ఏ విధంగా వీళ్ళకు సలహా ఇస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనే సంగతి దాని మీదనే ఆ కిట్టయ్య పాత్ర రూపొందించడం జరిగింది సార్. అందుకే రాజిరెడ్డి పటేల్కి ఆ కిట్టయ్య పాత్రకి కొంచెం దగ్గర అనుబంధం ఉంటుంది.
అనుబంధం ఉంటుంది. యాక్చువల్గా నిజంగా చూస్తే ఆ పాత్రని మీకోసమే ఏమన్నా కల్పించారేమన్న టైప్లో అనిపించింది. సో నిజంగా ఉందా అది కథలో భాగంగా ఉన్నట్టేనా అది, లేకపోతే ఏమన్నా దానికి వెనక ఏమన్నా స్టోరీ ఉందా, బ్యాక్ స్టోరీ?
నాకు తెలియదు సార్, కానీ సినిమా స్టార్ట్ అయినాక ఒక 1.5 ఇయర్ తర్వాత నన్ను ఆల్ ఆఫ్ సడన్గా కాల్ చేశారు.
ఓకే.
కాల్ చేసి ఒక 5 రోజుల క్యారెక్టర్ సార్, ఒకటి ఊర్లో ఒక హిట్ అయిన ఒక పాత్ర, మీరు రావాలి, మీరు చేయాలి అని చెప్పేసి అంటే చేశాను. అది 5 రోజులు కాస్త 12 రోజులకి వెళ్ళింది. డైలాగులు కూడా తక్కువనే ఉంటాయి దాంట్లో. కాకపోతే నేను ఉండాలని ఒక కిట్టే పాత్ర నా కోసం
<laughs> ఓకే.
నాకు కూడా అనిపించింది
అంటే మీరు సినిమాలోకి రావటం ఎవరి తలంపు అసలు?
సార్.
అది డైరెక్టర్ తలంపా లేకపోతే ఇంకెవరన్నా వేరే వాళ్ళ తలంపా?
ఆ సినిమాలోకే సార్ మేడం స్వప్నదత్ గారు, స్వప్నదత్ గారే కోరుకున్నారని నాకు తెలిసింది.
ఛాంపియన్లో స్వప్నాదత్ గారు. ఓకే.
మురళీధర్ గారు ఉండాలి మన సినిమాలో, ఒక మంచి క్యారెక్టర్ పెట్టండి, ఆయనకి బాగా చేస్తారు ఆయన అని చెప్పేసి అనటం వల్ల అని విన్నాను సార్.
ఓకే. ఓకే. అంటే ఒకవేళ మురళీధర్ గౌడ్ గారి సినిమాలో ఉంటే సినిమా కొంచెం ప్రయోజనం కలుగుతుంది, అంటే నిండుగా ఉంటుంది అని ఆమె ఏమన్నా ఫీల్ అయి ఉంటారు.
అంతేగా సార్, అంతేగా సార్. కొంత ఏదో ఫీలింగ్ జరుగుతుంది, ఆయన ఉంటే కొంచెం వాతావరణం మారుతుంది, కొంచెం ప్లస్ అవుతుంది అని చెప్పేసి అని అనుకుని ఉంటారు.
ఓకే.
అది నేను చేశాను.
స్వప్నం గారు కలిసారా మాలో ఎప్పుడైనా మాట్లాడారా?
లేదు సార్, కలవలేదు, లేదు. మేడం మరి నాకు తెలియదు కూడా, మేడం గారు లేదు.
కాకపోతే అవునా? ఓకే. సో కళ్యాణ్ చక్రవర్తి గారితో
అయితే అశ్విని దత్ గారు ఒకరోజు నేను సెట్లో ఉన్నప్పుడు వచ్చాను, కూర్చున్నారు. ఆ సంగతి నాకు తెలియదు. నన్ను హీరో నాది కాంబినేషన్లో క్లోజులు తీశారు. తీసిన తర్వాత అది అయిపోతే రిలాక్స్ అయిపోయి మూవ్ అవుతుంటే కో డైరెక్టర్ గారు వచ్చేసి, సార్ ప్రొడ్యూసర్ గారు వచ్చారు అని చెప్పేసి అంటే మేడం వచ్చారేమో అని నేను అనుకున్నాను, స్వప్నదత్ గారు ఉన్నారేమో అని అనుకున్నాను. తిరిగి చూసేటప్పటికి అశ్విని దత్ గారు ఉన్నారు. వెళ్ళి నమస్కారం చేసేసి, చాలా సంతోషం సార్, మీ సినిమాలో ఒక అవకాశం ఇచ్చారు అంటే, లేదండి మీరు బాగా చేస్తున్నారు, ఇంకా మన ప్రాజెక్టులు ఉంటాయి అని చెప్పేసి నేను ఆశీర్వదించారు.
ఓకే. ఆశీర్వదించారు.
చెప్పాను సార్ని, మిమ్మల్ని వినటమే తప్ప ఫోటోలు చూడటమే తప్ప ప్రత్యక్షంగా చూడటం ఇదే మొదటి సార్, చాలా సంతోషంగా ఉంది సార్, నన్ను పిలిచి మీరు ఒక వేషం ఇచ్చారు అని చెప్పేసి నా కృతజ్ఞత తెలుపుకున్నాను సార్కి.
ఓకే. కళ్యాణ్ చక్రవర్తి గారితో ఎలాంటి ఎక్స్పీరియన్స్? అంటే ఆయన ఇన్ని సంవత్సరాల తర్వాత చేశారు కదా, సో అసలు ఆయన చాలా మంది సర్ప్రైజ్ అయ్యారు. ఫస్ట్ టైం అయితే చూసిన వాళ్ళు గుర్తుపట్టడం కూడా కాదు. ఎవరైనా కొత్తగా కనిపిస్తాడు అనుకున్నారు. సో ఆల్రెడీ ఆయన గురించి తెలిసిన అంటే దగ్గర వాళ్ళైతే గమనించారు, కనిపెట్టేశారు. సో ఈయన రాజిరెడ్డిగా చేసింది కళ్యాణ్ చక్రవర్తి గారని. సో ఆయనతోటి మీకేమన్నా ర్యాప్ ఏమన్నా కలిగిందా?
ర్యాప్ అంటే ఫస్ట్ డే మాట్లాడాను సార్ సార్తో. నన్ను నేను పరిచయం చేసుకున్నాను, మీరు నాకు తెలుసు సార్ అని చెప్పాను. మీ సినిమాలు మీరు హీరోగా చేసిన సినిమాలు చూశాను సార్ అని. ఇంకా తర్వాత <clears throat> ఇంకా కొంచెం లోతుగా
ఓకే.
వెళ్ళాము. సెట్లో ఎప్పుడు కలుసుకున్నా కూడా సారు మంచి మర్యాదగా, గౌరవంగా, ఆప్యాయంగా చూసేవారు. అది కంటే అవును కొంచెం తక్కువ
ఆయన మామూలుగా రిజర్వ్డ్ పర్సన్. ఆయన అడిగారా అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ సినిమాలో ఏమని చెప్పారు ఆయన?
చెప్పారు. ఇంకా అది అంటే
అంటే షేర్ చేసుకున్నంత వరకు అయితే షేర్ చేసుకోవచ్చు అనుకుంటా.
ఎందుకు ఇక పర్సనల్ ఉంటాయి కదా.
ఓకే.
సార్ మాట్లాడారు, చాలా ఆప్యాయంగా మాట్లాడారు.
సో అంతవరకే.
ఇంకా మంచి గౌరవం, మంచి మర్యాద ఇచ్చే వ్యక్తి.
అదేనండి. అంటే ఆయనకి నచ్చితేనే కదా ఆ సినిమాలో చేసి ఉంటారు ఆయన.
యాక్చువల్గా ఆయన చేయకూడదు అనుకున్నారట, సినిమాలు చేయకూడదు అని అనుకున్నారు. అందువల్ల ఎన్ని ఆఫర్లు వచ్చినా కూడా చేయలేదు మురళీధర్ గారు, నాకు ఇష్టం లేదు అని అన్నారు ఆయన.
కానీ ఇందులో పట్టుబట్టి నాకు తెలిసినంత వరకు స్వప్నాదత్ గారి యొక్క అభీష్టం మేరకే ఆయన కూడా ఈ సినిమాలోకి, అంటే ఆమె ఎప్పటి నుంచో ఆయన కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఈ సినిమాకి అది సెట్ అయిందని చెప్పేసి విన్నాను నేను.
నిజమేనేమో.
నిజమే. అంటే ఏమన్నా జీవితానికి సంబంధించి ఏమన్నా డిస్కషన్స్ మాట్లాడుకోవటం, ఆయన అంటే మళ్ళీ తర్వాత మళ్ళీ సినిమాలు చేసే ఉద్దేశంతో ఉన్నట్టుగా.
పర్సనల్ విషయాలు కూడా మాట్లాడుకునేవాళ్ళు. సార్ విషయాలు చాలా చెప్పారు. నేను చెప్పింది తక్కువ కానీ ఆయన చెప్పింది ఎక్కువ. చాలా బాగా మాట్లాడుకునేవారు.
ఓకే. సో మేము గౌరవంగానే మిమ్మల్ని ట్రీట్ చేశారు.
చాలా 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 వాళ్ళ కుటుంబంలోనే గౌరవం ఉన్నది సార్. వాళ్ళు నాకు ఇప్పుడు రామకృష్ణ గారు కూడా అంతే. నాకు మిగతా ఎవరితో పరిచయం లేదు కానీ రామకృష్ణ గారు కూడా ఆయన పేరు పెట్టి పిలుస్తాడు.
పరిచయం ఆయనతో, రామకృష్ణ గారితో.
మురళీధర్ గారు ఎలా ఉన్నారు, గౌడ్ గారు ఎలా ఉన్నారు అంటే
ఓకే. ఆయనతో ఎప్పుడు కలిగింది పరిచయం?
ఆయనతో పరిచయం అయింది నాకు మొన్న దీనికి వెళ్ళాం కదా సార్, నాటా, నార్త్ అమెరికా Telugu అసోసియేషన్ వాళ్ళది.
ఓకే. ఓకే.
మన జూలై 3, 4, 5 తారీఖుల్లో టాంపాకి వెళ్ళాం.
ఓకే.
టాంపాకి వెళ్ళినప్పుడు ఒకటే ఫ్లైట్, అంటే సీట్లు వేరు, సీట్లు వేరు కానీ ఒకటే ఫ్లైట్.
ఓకే.
ఇంకా దిగినప్పుడు ఎక్కినప్పుడు సీట్లు వేరు, దిగినప్పుడు మాత్రం మళ్ళీ కలిసి వేరే ఫ్లైట్ ఎక్కడము, లగేజ్ పెట్టుకోవడము, అదంతా ఆ సందర్భంగా చాలా జోకులు కూడా వేసేవారు ఆయన.
మాట్లాడుకున్నారు. అదేలే. ఆ!
ఉన్నారు సార్, మంచి మర్యాదగా ఉన్నారు.
ఓకే.
నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను బేసికల్గా తారక రామారావు గారి అభిమానిని కాబట్టి ఆ కుటుంబం అంటే నాకు ఒక గౌరవం, తెలియని గౌరవం సార్.
ఓకే. హ్మ్.
ఆయన పెద్ద ఆయనను దృష్టి పెట్టుకునే కాకుండా ఎందుకో కొన్ని అప్పట్లో ఆ విధంగా ఒక ఆత్మీయత కలిగేది సార్.
హ్మ్.
ఆ రోజుల్లో, మా రోజుల్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైతే.
అదే అవును.